అందరికీ నమస్కారం. విశ్వకథాప్రపంచం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. సంక్రాంతి పండుగ అంటేనే రైతుల పండుగ. భోగభాగ్యాలతో విలసిల్లుతూ కొత్త ధాన్యాలు తెచ్చే సిరుల కళకళలతో సంబరంగా జరుపుకునే పండుగ. ఒకప్పుడు రైతే రాజు, మరి ఇప్పుడు రైతుల బతుకు చిత్రాన్ని సజీవంగా కళ్లకు కట్టే ప్రయత్నం చేశారు రచయిత చందు తులసి. ఈ సంక్రాంతి సందర్భంగా ఒక్కసారి రైతుల గురించి ఆలోచింపచేసే కథే నీళ్ళు నీళ్ళు. ఈ కథ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేనున సారంగ అంతర్జాల పత్రికలో ప్రచురితమైంది. చందు తులసి అసలు పేరు చంద్రశేఖర్. సూర్యాపేట సమీపంలోని బండమీది చందుపట్ల స్వగ్రామం. హైదరాబాద్లో ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. జీవిత సహచరి తులసి పేరుతో కలిపి చందు తులసి కలం పేరుతో కథలు రాస్తుంటారు. మొదటి కథ ఊరవతల ఊడల మర్రి మంచి గుర్తింపు తెచ్చింది. నమస్తే తెలంగాణ ఆదివారం అనుబంధం బతుకమ్మలో వచ్చిన పాలపిట్టల పాట కథ నేషనల్ బుక్ ట్రస్ట్ కథా సంకలనానికి ఎంపిక అవడమే కాకుండా భారతీయ భాషల్లోకి అనువాదమైంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నీళ్ళు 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 నీళ్ళు. ఊరు మొత్తాన్ని మహాసముద్రం ఏదో కావలించుకుందా అన్నట్లుగా ఉన్నాయి ఆ నీళ్లు. రెండేళ్ల తరువాత హైదరాబాద్ నుంచి తన సొంత ఊరికి బస్సులో వస్తున్న సోమయ్యకు పొలిమేరలోకి రాగానే నేల మీద అద్దం పరిచినట్లు నీళ్లు. ఆ నీళ్లలో ఎత్తైన తాటి చెట్లు తమ ప్రతిబింబాలు చూసుకుంటూ సంతోషంతో ఊగిపోతున్నాయి. అన్ని నీళ్లను చూడగానే సోమయ్యకు కడుపు నిండినట్లుగా అనిపించింది. ఊరి స్టాపు దగ్గర బస్సు ఆగి ఆగడంతోనే వంట గిన్నెలు మూటగట్టిన గోనె సంచి బస్తాను నెత్తికి ఎత్తుకుని గబగబా కిందకు దిగిండు సోమన్న. బట్టలు ఇంకొన్ని సామాన్లు కుక్కిన ఇంకో బస్తాను తలపై పెట్టుకుని వెనకాలే, భర్త వెనకాలే దిగింది పూలమ్మ. బస్టాపు నుంచి కిలోమీటర్ దూరం ఉంటుంది ఊరు. బస్సు దిగి ఊరి వైపు చూసిన సోమన్నకు అంతా కలలా ఉంది.
ఖాళీగా ఉన్న పొలాల నిండా నీళ్లు. రోడ్డుకి ఇంకోవైపున తమ ఊరి చెరువు. కడుపు నిండా నీళ్లతో తొమ్మిదో నెల గర్భిణిలా కళగా ఉంది. నీళ్లను చూస్తూనే తల్లిని చూసిన చిన్నపిల్లాడిలా గబగబా కాలువలోకి దిగిండు. దోసిలి నిండా నీళ్లు తీసుకుని ఒక్క చుక్కా జారిపోకుండా కడుపులో నింపుకున్నాడు. నీళ్లను తనివితీరా చూసుకుంటూ కాలువ ఒడ్డున కూలబడ్డాడు. ఇంతకాలానికి మా మీద, మా ఊరి మీద దయ పుట్టిందా తల్లి అంటూ కళ్ళనిండా నీళ్లు నింపుకున్నాడు. సోమయ్య కళ్ళ నుంచి జారిన నీళ్లు కాలువలో నీళ్లలో కలిసి ఏ తీరాలకో కదిలిపోతున్నాయి. తల్లి గంగమ్మ, నిన్ను నమ్ముకుని ఊరి బాట పట్టినాం, నువ్వే చల్లంగా చూడాలే అంటూ పూలమ్మ తలపై నీళ్లు చల్లుకున్నది. ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్నడూ తమ ఊరిలో చూడని వాళ్లకు అన్ని నీళ్లను చూసి మాటలు రావడం లేదు. ఒకప్పుడు తమ ఊరు ఎట్లా ఉండేది? ఎటు చూసినా ఎండిపోయి నెర్రెలు వాసిన భూమి. తుమ్మ చెట్లు, మోదుగ చెట్లు మొలిచి సగం కాలిన అడవిలాగా ఉండేది. ఊరి చెరువు నిండా లొటపీసు చెట్లు తాచుపాముల్లా అల్లుకునుండేవి. ఏళ్లకేళ్లు చుక్క నీరు లేక చీలికలుగా పగిలిపోయిన చెరువు నోరు తెరిచి ఆకాశం వైపు ఆబగా ఎదురుచూసేది. ఒక ఏడు కాలమైతే నాలుగేండ్లు కరువు. అందుకే ఆ ఊరి వాళ్లకు నీళ్లంటే బంగారం కంటే ఎక్కువ. తాగునీళ్లకే చాలా కటకటగా ఉండేది. ఎండిపోయిన బావుల చుట్టూ బోరున ఏడుస్తూ కాసిన్ని నీళ్లు కార్చే బోర్ల చుట్టూ రోజంతా తిరిగినా నాలుగు బిందెలు నీళ్లు దొరికేవి కాదు. ఇక చుట్టాలు వస్తే పరువు పోయేది. ఏం ఊర్రా నాయనా ఇది? గుక్కెడు నీళ్లు దొరకని ఈ ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోక ఏం బావుకుందామని ఈ ఊళ్ళో ఉన్నారు అని జాలి చూపించేవాళ్ళు. ఊళ్ళో ఓ పెళ్ళో చావు కార్యమో ఏదైనా చేయాలన్నా చాలా కష్టంగా ఉండేది. పెళ్లి కార్యానికి వచ్చిన నలుగురు బంధువులు స్నానాలు చేయాలన్నా నీళ్లు దొరికేవి కాదు. ఆఖరుకు ఏదైనా చావు జరిగితే శవాన్ని దానం చేసిన తరువాత స్నానం చేయడానికి కూడా నీళ్ల కనా కష్టంగా ఉండేది. ఈ ఊరికి పెళ్లి సంబంధం కోసం పొరుగురికి పోతే మానం పోయినంత పనయ్యేది. మీ ఊళ్ళో నీళ్ల కరువు, మా ఆడబిడ్డను మీ ఊరు పంపి వాళ్లను మీలాగే గోసపెట్టమంటారా అని ముఖం మీదే కడిగినట్లు మాట్లాడేటోళ్ళు.
తాగటానికి కటకటగా ఉండే ఊళ్ళో ఏం పంటలు పండుతాయి? ఆముదాలు, కందులు, పెసళ్ళు లాంటి మెట్ట పంటలు తప్ప వరి పొలాలు తక్కువ. ఎవరో అదృష్టమున్న మహారాజులకు వరి పొలాలు, అది కూడా అర ఎకరం, ముపావు ఎకరం పొలాలు దూరం దూరంగా మూలకు విసిరేసినట్టుండేవి. రెండు వందల ఫీట్లు బోరు వేసినా కూడా నీళ్లు పడేవి కాదు. ఇక రెండెకరాల వరి పొలం ఉన్న రైతు మల్లారెడ్డి ఊరి దొరకిందే లెక్క. మిగిలిన అందరికీ కందిచేలు, శనగచేలు. అటువంటి ఊరిలో ఇప్పుడు నాలుగు దిక్కలా పరుచుకున్న నీళ్లు చూసి నమ్మలేకపోతున్నాడు సోమయ్య. నాలుగేళ్ల నుంచి పట్నంలో బతుకుతున్న సోమయ్య ఊరికి వచ్చిండని తెలిసిన దోస్తులు రాత్రిపూట ఇంటికొచ్చినరు. సోమయ్య పట్నంకెళ్ళి తెచ్చిన ఫుల్ బాటిల్ తాగుతూ ఊరి ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ఏరా సోములు, ఇంగా పట్నం నుంచి తట్టాబుట్ట సదురుకుని వచ్చినట్టేనా? మళ్ళా మూడు రోజులు కాంగానే పట్నం దోవబడతావా నీ అక్క అంటూ ఎకసెక్కం చేసిండు బావ వరుసయ్యే సైదులు. ఎహే, ఇంతకాలం మన ఊళ్ళే నీళ్లు లేవు కాబట్టి పట్నం పోయినా గాని ఇంక ఇప్పుడేమి అవసరం బావా, ఊళ్ళనే ఉంటా, ఎకరానికి ఐదు పుట్లు పండిస్తా చూడు బాంచెత్ అంటూ మీసాలు తిప్పుతూ, ఓ పూలమ్మ, రెండు ఆమ్లెట్లు వేసుకుని రావే భార్యను కేకేసిండు సోమయ్య. ఓ అయ్యా, నీకేమన్నా సోయుందా? రెండేళ్ల తర్వాత ఇంటికొచ్చినాం, ఇల్లంతా ఎట్లా ఉన్నది చూసినావు గదా, పడావు పడ్డది, కంప చెట్లు మొలిచినాయి, అయన్నీ పీకి ఇల్లంతా సాపు చేసిన, ఎక్కడి సామాన్ అక్కడనే ఉంది, పొద్దుట్నుంచి తట్టి తాంబాలం సదురుతున్నా కనీసం సాయం చేయకుండానే రాగానే మందు దుకాణం పెట్టినవు అని మొత్తుకుంది. తాగడం అయిపోగానే పూలమ్మ చేసిన అన్నం తిని మంచంలో పండుకున్నాడు సోమయ్య. దేవుడు దయతలిచి ఇంతకాలానికి తమ ఊరికి నీళ్ళిచ్చినడు. భూమిని తడిపే దోసెడు నీళ్ల కోసం పడుతున్న తండ్లాట ఇయాల్టిది కాదు. తాతల కాలం నుంచి వాన మీదనే ఆధారపడి సేద్యం చేసినరు. వాన చినుకుల కోసం ఆకాశం వైపు చూసి చూసి మెడలొంకరబోయినాయి. అట్లా తరాలు గడిచిపోయినాయి. తమ తాతల కాలంలో మోటబావుల మీద ఆధారపడి వ్యవసాయం చేసేటోళ్ళు. ఊరు గుట్టల మధ్యలో ఎత్తుగడ్డ మీద ఉన్నందున ఆరేడు కండాలు తవ్వితే గాని బావుల్లో నీళ్ల ఊట కనపడేది కాదు. ఏటా వేసే కంది పెసర కాకుండా ఎప్పటికైనా ఒక అరెకరం వరి పంట వేయాలని, తాను పండించిన తిండి గింజలతోనే నలుగురికి దావత్ చేసి తినిపించాలని కలలుగనేవాడు. ఒక ఎకరం వరి పంట వేయాలనే తన కల ఈ జన్మకి తీరేది కాదు అని సోమయ్యకు అర్థమై చాలా కాలమైంది.
ఆ రోజుల్లో ఒక తెల్లవారుజామున ధడధడమంటూ పెద్ద చప్పుడు ఊరు మొత్తం ప్రతిధ్వనిస్తుంటే ఉలిక్కిపడి నిద్రలేచిండు. కాపోళ్ల లింగారెడ్డి తన పొలంలో వేయడానికి బోరుబండిని తీసుకొచ్చిండు. అప్పట్లో ఊళ్ళో ఎవరు బోరు వేసినా ఊరంతా అదొక వార్త. ఊళ్ళో రైతులతో పాటు ఆ ఊరి చిన్నపిల్లలు, ముసలోళ్ళు బోరు వేసే దగ్గరికి వచ్చేటోళ్ళు. అట్లా లింగారెడ్డి బోరు వేస్తుంటే సోమన్నతో పాటు చాలామంది రైతులు అక్కడికి చేరుకున్నారు. దగ్గర దగ్గర రెండు వందల ఫీట్లు వేసినాక రెండించుల నీళ్లు పడ్డాయి. పుట్టపగిలి ఉసిళ్లు బయటకు ఉరికినట్లు ఒక్కసారిగా పైకి ఎగజిమ్మిన నీళ్లధార చూసి బోరు వేసిన లింగారెడ్డే కాదు, ఊరి రైతులంతా సంబరపడ్డరు. అక్కడ చేరిన చిన్నపిల్లలంతా ఆ నీళ్లు ఒకరిపై ఒకరు చల్లుకుంటూ వానజల్లు కింద తడిసినట్టు ఆడుకున్నారు. ఎక్కడెక్కడో బావుల చుట్టూ తిరిగే బాధ తప్పిందని తాగడానికి నాలుగు బిందెల నీళ్లు తెచ్చుకోవచ్చు అని సంబరపడ్డరు ఆడోళ్ళు. లింగారెడ్డి బోరులో అంతెత్తున చిమ్మిన నీళ్లను చూసినాక తనకు కూడా బోరు వేయాలని అనిపించింది సోమయ్యకు. ఆ సంగతే పూలమ్మకు చెబితే తోక తొక్కిన తాచుపాములాగా బుస్సున లేచింది. మీ తాత తెచ్చిపెట్టిన ముల్లేదైనా అటక మీద దాచిపెట్టినవా, డబ్బులు ఏడికెళ్ళి తెస్తావు అన్నది. యాడనో ఓ దగ్గర అప్పు తెద్దాం, మనకు ఐదెకరాల భూమి ఉండి ఏం లాభం, పొద్దంతా జోడొద్దులాగా కష్టపడినా మట్టి తప్ప ఏం మిగులుతుంది, అందుకే ఒక ఎకరం అమ్ముదాం, దేవుడి పుణ్యాన నీళ్లు పడితే మిగిలిన నాలుగెకరాలు తడుస్తుంది కదా, ఆ పంట డబ్బుతో మన పొలం మనమే తిరిగి కొనుక్కోవచ్చు అని ఆశపెట్టిండు. చాలాసార్లు బతిమాలేసరికి పూలమ్మకు కూడా భర్త చెప్పింది బానే ఉన్నట్టు అనిపించింది. పక్క భూమి రైతు వెలమోళ్ల రామారావుకి ఎకరం భూమి రాసిచ్చి ముప్పై వేలు తీసుకున్నాడు. బోరు వేయాలంటే ముందుగా నీళ్లు పడే చోటు పట్టుకోవాలా. అందుకని కొబ్బరికాయతో పాయింట్ పెట్టే ఆచారి దగ్గరకు పోయిండు సోమన్న. ఆయన వెయ్యి రూపాయలు తీసుకుని కొబ్బరికాయ చేతిలో పట్టుకుని సోమన్న చేను మొత్తం సాలు ఇరువాలు తిరిగిండు. ఏం చేసిండో గాని జిల్లేడు పొద ఉన్న దగ్గర టక్కున కొబ్బరికాయ తోక పైకి లేచింది. ఇగో సోమయ్య, నీ కష్టాలన్నీ తీరినాయి. ఈ జాగలో వంద ఫీట్ల లోతులో పెద్ద జలపాయ పొంగి ప్రవహిస్తుంది. ఆలస్యం చేయకుండా ఇక్కడ బోరు వెయ్యి, పుష్కలంగా నీళ్లు పడతాయి అని పూనకం వచ్చినట్టు ఊగిపోతూ చెప్పిండు ఆచారి. ఆ జాగను మర్చిపోకుండా ఉండేందుకు అక్కడ ఒక పెద్ద బండరాయిని ఎత్తుగా పాతిండు సోమన్న. ఆచారి చెప్పినట్టే దేవుని పుణ్యాన బోరులో రెండించుల నీళ్లు కాని వస్తే తమ బతుకులు మారిపోతాయని సంబరపడ్డాడు సోమన్న.
రెండెకరాల్లో వరి పొలం వెయ్యొచ్చు, ఇంకో రెండెకరాలు కూరగాయలు. వాటిని అమ్మితే చేతి నిండా డబ్బులొస్తాయి. మనం అమ్మిన పొలం మనమే కొనుక్కుందాం. ఆ తరువాత నీకు మెడలో పెద్ద బంగారం చైను వేయిస్తా అని పూలమ్మకు ఆశ పెట్టిండు. వెలమోళ్ల రామారావుకు భూమి అమ్మగా వచ్చిన డబ్బులతో మరునాడే పట్నం పోయి బండిని తీసుకొచ్చిండు. సోమన్న బోరు వేస్తుండని తెలిసి ఎప్పట్లాగే ఊళ్ళో రైతులు, చిన్నపిల్లలందరూ అక్కడికి చేరుకున్నారు. సోమయ్యకు ఒక పక్క ఆనందంగా, ఇంకో పక్క భయంగానూ ఉంది. బోర్ పాయింట్ దగ్గర కొబ్బరికాయ కొట్టి, తల్లి గంగమ్మ నీ బాంచన్, మాకు రెండించుల నీళ్లు రావాలే, గంగ బయటకు దుంకాలే, పసుపు కుంకుమ జల్లిండు. అసలు నీకు కొంచెమైనా ఇవరం ఉన్నదా? మన ఇంటి దైవం ఎల్లమ్మ దేవత, ఆమెకు మొక్కవా? తల్లికి కోపం తెప్పిస్తావా? గుర్తు చేసింది భార్య. అమ్మా ఎల్లమ్మ, బోరులో నీళ్లు పడితే నీకు పెద్ద ఏటపోతును కోస్తా, మస్తు పండుగ చేస్తా అని ఏప చెట్టు కింద ఉన్న ఎల్లమ్మ బండరాయికి మొక్కుకున్నారు. ధడ ధడ ధడమని భూమి గుండెలు చీలుస్తూ లోపలికి పోతుంది బోరు మెషిన్ హైమర్ రాడ్. ఆ బోరు తన గుండెల మీదనే వేస్తున్నట్టు భయం భయంగా అనిపించింది సోమయ్యకు. పది ఫీట్లు, ఇరవై ఫీట్లు, ముప్పై, యాభై అట్లా ఇనుపరాడ్లు భూమిలోకి దిగుతున్నాయి. భూమిలోంచి ఉత్త దుమ్ము మాత్రమే బయటకొస్తుంది. వంద ఫీట్ల దగ్గర కొద్దిగా బురద బయటకొచ్చింది. హమ్మయ్య, ఇక నీళ్లొస్తాయని సంబరపడ్డారు. కానీ మళ్ళా బూడిద పైకి లేచింది. ఆ తర్వాత ఉత్త బండపొర తగిలింది. నూట యాభై రెండు వందలు అయినా బండే తప్ప నీళ్లు రాలేదు. అప్పటికే బిల్లు ముప్పై వేలు దాటింది. కండ్లల్లో నీళ్లు కుక్కుకుంటూ ఇంగ వద్దు ఆపు అని బోరుబండి మనిషితో చెప్పిండు. ముప్పై వేల డబ్బులు తీసుకుని వెళ్ళిపోయిండు బోరుబండి మనిషి. ఎకరం భూమి అమ్మిన పైసలు రెండు గంటల్లో బోరుబండికైపోయినాయి. మాయదారి గద్ద వచ్చి తన భూమిని తన్నుకుపోయినట్టు అనిపించింది సోమయ్యకు. తట్టుకోలేక ఎంత సారా తాగినా బాధ తగ్గలేదు. పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు కాపోళ్లకు బోరుబడిందని నువ్వు కూడా బోరేసినావారా సోమా అని కొంతమంది గేలి చేసిండ్రు. భర్త సంగతి అట్లుంటే వారం రోజులు ముద్ద ముట్టలేదు పూలమ్మ. బోరు పాడుగాను, మాయదారి బోరు వేయకపోయినా ఎకరం భూమి మిగిలేది. ఎల్లమ్మకు మైసమ్మకు ఎంతమందికి మొక్కినా లాభం లేకపాయా అని ఎక్కి ఎక్కి ఏడ్చింది.
ఆ బాధలోనే ఉన్న వ్యవసాయం కూడా నిర్లక్ష్యం చేసిండ్రు. చివరకు చేను మీద ఉన్న పంట కూడా దక్కలేదు. అప్పులు పెరిగిపోయినాయి. మళ్ళా ఏడాది తిరిగేసరికి అసలు వడ్డీ అసలు కలిసి తడిపి మోపెడయింది. ఇంకో ఎకరం అమ్మక తప్పలేదు. దాంతోనే ఇంకా వ్యవసాయం చేసిన బతుకులు మారవని తేలిపోయింది. అప్పటికే ఊళ్ళో చాలామంది పట్నం బాట పట్టిండ్రు. వాళ్ల వెనకాలనే వీళ్లు కూడా హైదరాబాద్ చేరుకున్నారు. పట్నంలా స్కూలు ఫీజులు కట్టలేమని ఉన్న ఒక్క బిడ్డను తల్లిగారింటికి పంపి అక్కడ బడిలో చేర్చింది. ఐదెకరాల రైతు సోమన్న చివరకు హైదరాబాదు ఊరి శివార్లలోని అపార్ట్మెంట్లో వాచ్మెన్గా చేరిండు. పూలమ్మ అపార్ట్మెంట్లో ఉన్న ప్లాట్లల్లో పని మనిషిగా చేరింది. ఇద్దరికీ కలిపి నెలకు ఇరవై వేల దాకా ఆదాయం. ఇంట్లో ఖర్చులు బొంగా మిగిలిన డబ్బులు ఒక చిట్టి వేసిండ్రు. ఎప్పుడైనా ఏదన్నా పెండ్లికో చావుకో ఒకరోజు రెండు రోజులు తమ ఊరికి పోయి వచ్చేటోళ్ళు. నీళ్ల వసతి లేనందుకు చెలక ఎవరూ కౌలు కూడా అడగలేదు. చేను నిండా కంప చెట్లు మొలిచినాయి. ఊరికి మనకు రుణం తీరిపోయినట్టేనా అని అప్పుడప్పుడు బాధపడేవాళ్ళు. అట్లా ఐదేండ్లు గడిచినాయి. ఓ రోజు తమ ఊరివాడే లింగయ్య సోమన్నకు ఫోన్ చేసిండు. ఒరేయ్ సోమన్న, బాగున్నావురా? మన ఊరికి ప్రాజెక్టు కాలువ ద్వారా నీళ్ళొచ్చినాయిరా, పుష్కలంగా నీళ్లు పారుతున్నాయిరా. నువ్వు కూడా మన ఊరికొచ్చి వ్యవసాయం చేసుకో అని పట్టలేని ఆనందంతోటి ఫోన్ చేసిండు. ఎప్పుడో పదేండ్ల కిందట నీళ్ల ప్రాజెక్టు పేరుతో జేసీబీలు తీసుకొచ్చి భూముల మధ్య పెద్ద పెద్ద కాలువలు దవ్వినారు. గత పదేళ్ల నుంచి ఆ కాలువలో కంపచెట్లు మొలిచినాయి తప్ప సుక్క నీరు బారలేదు. ఇన్నాళ్లకు ఆ ప్రాజెక్టు పూర్తి కావడంతో గవర్నమెంటు నీళ్లు వదిలింది. ఇంతకాలం గూడు చెదిరిన పక్షుల్లా పట్నంలో బతికిన సోమయ్య లాంటి రైతులు చాలామంది సొంత ఊరుకు చేరుకున్నారు. ఇంతకాలం కంపచెట్టు మొలిచిన నేలను సాపు చేసిన అద్దంలా తయారు చేశారు సోమయ్య, పూలమ్మ. అయితే గతంలోలా ఇప్పుడు ఎద్దులు లేవు, నాగళ్ళు లేవు. అందరూ ట్రాక్టర్ను కిరాయికు తీసుకొచ్చి దున్నుతున్నారు. ఏ పని జేబులకెళ్ళి డబ్బులు తీయాల్సిందే. హైదరాబాద్లో పనిచేసి సంపాదించిన లక్ష రూపాయల చిట్టీకి కమిషన్ బోను తొంభై ఐదు వేలు చేతికొచ్చినాయి. ఆ డబ్బులు చేతిలో పట్టుకుని వ్యవసాయం మొదలుపెట్టిండు. భూముల నిండా నీళ్లే కావడంతో వరి పంట తప్ప ఇంకో పంట వేసే పరిస్థితి లేదు. ఇంకో పంట వేసినా పక్క పొలం నుంచి నీళ్ల ఊట దిగుద్ది.
గతంలో అరెకరం ఎకరం పొలాలు కాబట్టి భార్యాభర్తలతో పాటు ఇంకో నలుగురు మనుషులను పెట్టుకుని నాటు పెట్టుకుంటే పని అయిపోయేది. కానీ ఇప్పుడు ఐదారెకరాలు నాటు వేయాలనంటే చాలామంది కూలీలు కావాలి. ఊరిలో ఇప్పుడు నీళ్లున్నాయి, కానీ కూలీలు లేరు. పూర్వంలా ఇప్పుడు కూలీలు దొరకడం లేదు. భూములు ఉన్నవాళ్ళు సేద్యం చేస్తున్నారు. భూమి లేని వాళ్ళు పట్నంలో బిల్డింగ్ పనికి పోతున్నారు. మనుషులు దొరక్క కూలీ రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. ఎకరానికి ఐదు వేల చొప్పున దూర ప్రాంతం నుంచి లారీలో కూలీలను తీసుకొచ్చి నాటు వేయించారు. కష్టమో నష్టమో పొలం నాటుపడ్డందుకు సంతోషించారు. ఎటు చూసినా పచ్చచీర కప్పినట్టు కనిపిస్తున్న పొలాలు, గాలికి అటూ ఇటూ వయ్యారాలు పోతున్న తమ వరి పొలాన్ని చూసి పసిపిల్లల్లా సంబరపడ్డారు. నాలుగు నెలలు నీళ్లు పెడుతూ పంటని కాపాడుకుంటే చాలు, ఎంత లేదన్నా మూడు లక్షలు చేతికొస్తాయి. ఇక తమ ఊరిలో ఎప్పుడూ నీళ్లుంటాయి కాబట్టి తమ జీవితం మారిపోతుందని కలలుగన్నారు. అష్టకష్టాలు పడి పురుగు మందులు కొట్టి కలుపు తీయించి పంట పండించారు. పొలం కోసే మెషిన్తోనే పంట గోయించి వడ్లరాశి కుప్పబోయించారు. గతంలో పొలాల కోత సీజన్ అంటే కనీసం నెల రోజులు పని ఉండేది. ఊరందరికీ ఏదో ఒక పని దొరికేది. మూలకున్న ముసలమ్మలు కూడా పరిగెలేరుకొని నాలుగు పైసలు సంపాదించేటోళ్ళు. ఇప్పుడు మెషిన్ కోత కాబట్టి ఒకటే రోజులో పని అయిపోతుంది. కోత మెషిన్కి తప్ప ఎవరికీ పని దొరకటం లేదు. కాబట్టి కూలీలంతా పట్నంలో తాపి పనికో ఇంకేదో పనికో పోతున్నారు. పంట అయితే పండించారు గాని అప్పుడే అసలు కష్టాలు మొదలైనాయి. ఒక్క తమ ఊళ్ళోనే కాదు, చుట్టుపట్టు ఊళ్ళల్లో ఎక్కడ చూసినా వరి పంటే. ఎటు చూసినా పొలాల నిండా వడ్ల రాశులే. పంట ఎక్కువ కావడంతో కొనే వ్యాపారులు ధరలు తగ్గించారు. రైస్ మిల్లు వాళ్ల దగ్గరకు అమ్మడానికి తీసుకెళ్తే అక్కడ వందల ట్రాక్టర్లు చీమల దండుల్లా బారులు తీరి ఉన్నాయి. పోనీ మార్కెట్కు తీసుకెళదామన్నా అదే పరిస్థితి. వందల ట్రాక్టర్లు రావడంతో రోజుకు కొన్ని చొప్పున మాత్రమే కొంటాము అని టోకెన్ సిస్టమ్ పెట్టారు. ఆ ప్రకారం తమ పంట మార్కెట్లో అమ్మాలంటే నెల రోజులు పడుతుంది. అప్పటిదాకా వడ్లు పొలంలో ఉంటే కష్టం. ఏ వానో వరదో వచ్చిందంటే పంట మొత్తం తడిసిపోతుంది. పంట అయితే పండించాడు గాని ఆ వడ్లు ఎలా అమ్మాలో తెలియక తలబట్టుకుని కూసున్నాడు సోమయ్య.
చివరకు ఒక బ్రోకర్ తక్కువ ధరకు ఇస్తే రైస్ మిల్లుకు అమ్మి పెడతానని, కానీ తనకు కింటాకు వంద రూపాయల కమిషన్ ఇవ్వాలని షరతు పెట్టిండు. అమ్మేదే తక్కువ ధరకు, మళ్ళీ అందులో వంద రూపాయల కమిషన్ ఇవ్వమనేసరికి సర్రున కోపం తన్నుకొచ్చింది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. రెండు మూడు రోజుల్లో తుఫాను కూడా వచ్చే అవకాశాలున్నాయని టీవీలో చెబుతున్నారు. గతి లేక అడ్డికి పావుషేరు చొప్పున రైసు మిల్లులోనే అమ్ముకొని బయటపడ్డాడు సోమయ్య. పంట పండిన ఆనందం సంగతేమో గాని దాన్ని అమ్మేసరికి పెద్ద గండం గడిచినట్టు అనిపించింది. ఇంతకీ ఎన్ని డబ్బులొచ్చినాయి అని అడిగిన పూలమ్మకు లక్షన్నర బిల్లు కాగితం చూపించాడు. తమ పెట్టుబడి పోను మిగిలింది యాభై వేలు. ఆరు నెలలు కష్టపడితే వచ్చింది ఈ యాభై వేలు. అదే పట్నంలో పనిచేసి బతికిన లక్ష రూపాయలు సంపాదించేటోళ్ళు. పైగా ఈ నరకం ఉండేది కాదు. పట్నంలో ఉన్నంతకాలం కడుపుకింత తిని కంటి నిండా అయినా పండుకునేవాళ్లం గదా, ఎందుకీ అవస్థ అనిపించింది పూలమ్మకు. అందుకే కుండ బద్దలు కొట్టినట్టు ఒక్కసారిగా కడుపులో బాధ వెళ్ళగక్కింది. ఊరికి నీళ్లొచ్చినాయి, పంటలు పండుతాయని తీసుకొచ్చినవు, నీ నీళ్లు పాడుగాను ఏం మిగిలిందయ్యా మనకు? నీళ్లు ఉన్నా లేకున్నా వ్యవసాయం అంటేనే దోపిడి. ఎప్పటికైనా ఈ దళారీలు దోచుకొని పోతారు తప్ప మనకు పైసా లాభం రానియరు. మనకు వ్యవసాయం వద్దు ఏమొద్దు, పట్నం పోదాం పదా అని మొత్తుకుంది పూలమ్మ. ఈసారి అంటే ఏదో కలిసి రాలేదు, వచ్చేసారైనా కలిసిరాదా? పంట పండకపోతుందా? లాభం రాకపోతుందా? ఇంతకాలం అంటే నీళ్లు లేక పట్నానికి పోయినాం, ఇప్పుడు నీళ్ళొచ్చినాక కూడా పట్నం పోతే ఎట్లా? మనం ఎక్కడికి పోయేది లేదు, ఈడనే ఉందాం, వ్యవసాయం చేద్దాం అని భార్యను దగ్గరకు తీసుకుని సముదాయించిండు. భర్త మాటలు విన్న పూలమ్మ రెండు చేతులతో తలకాయ పట్టుకొని కూలబడ్డది. నీళ్లు నీళ్లు, ఊరంతా నీళ్లే. చివరకు తమ కళ్లలోనూ తమ బతుకులు నడి సముద్రంలో చిక్కుకున్న నావలా అనిపించింది పూలమ్మకు. ఏ అర్ధరాత్రో హఠాత్తుగా పెద్ద ఉప్పెన వచ్చినట్టు, ఊరంతటినీ తమ ఇంటిని మొత్తం నీళ్లు కమ్మేసినట్టు, పీకల్లోతు నీళ్లలో ఎటో కొట్టుకొని పోతున్నట్టు ఉలిక్కిపడింది పూలమ్మ. ఇది ఈనాటి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.